Welcome to Star9 News.
బుట్టాయగూడెం క్రీస్తు సంఘ మందిరంలో మండల పాస్టర్స్ అసోసియేషన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పోలవరం నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ బండి విజయభాస్కర్ పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ క్రైస్తవుల విధానాలను గౌరవిస్తూ క్రైస్తవులకు ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ క్రిస్టియన్ మైనారిటీ సెల్ చైర్మన్గా అమర్తల ఏసుపాదాన్ని పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు చిడిపి కుటుంబారావు, పాస్టర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు దావీదు, జార్జ్ ముల్లర్, జోసెఫ్ కుమార్ పాల్, ఇసాక్ పాల్గొన్నారు.
రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ మైనారిటీ జిల్లా చైర్మన్గా అమర్తల యేసుపాదం గారిని ప్రమోట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని బుట్టాయిగూడెం మండలంలో పాస్టర్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తీసుకునేటువంటి విధానాల్లో క్రిస్టియానిటీకి చాలా ఉపయోగమైనటువంటి విషయాలు ఉన్నాయి కనుక ఇవి సందర్భంగా మాట్లాడడం జరిగింది. అలాగే క్రైస్తవ్యం పట్ల, అలాగే ఏ మతం పట్ల అయినా సరే కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజంతో ఉంటుంది కనుక కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయమని ప్రతి ఒక్కరిని కూడా కోరటం జరిగింది. ఈ సందర్భంగా బుట్టాయగూడెం మండలంలో పాస్టర్ సమావేశంలో పాల్గొని రాబోయే దినాల్లో కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్టీ పట్ల అలాగే సేవకుల పట్ల తోడుగా ఉంటుందని, వాళ్ళకి కావాల్సినటువంటి వనరులన్నీ కూడా పార్టీ పరంగా సమకూరుస్తామని, అలాగే నియోజకవర్గంలో పాస్టర్లకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో చూసుకుంటుందని, వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వనరులు కూడా సమకూర్చి వారి యొక్క మత ప్రచారాలకు కానీ వారి యొక్క వ్యక్తిగత జీవితాలకు కానీ స్వేచ్ఛను ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటుందని, భవిష్యత్తులో వాళ్ళకి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.